సి అప్పారావు గత 32 సంవత్సరాలు అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేసిన తర్వాత మొన్నే మా కొత్త కార్యవర్గం ఏర్పడిన తర్వాత నా మిత్రులు మైల్పల్లి లక్ష్మణరావుని ప్రెసిడెంట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అసోసియేషన్ పరంగా నేను గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. మొట్టమొదటిగా మత్స్య పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తున్న 50 మందికి మా అసోసియేషన్ తరపు నుంచి ఆ గంగమ్మ తల్లి చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేస్తుంటాం. అంటే 2 నెలలు వేట విరామం తర్వాత మళ్ళీ వేటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి నష్టాలు ఎటువంటి కష్టాలు లేకుండా ఫిషింగ్ పుష్కలంగా పడాలి అనే ఉద్దేశంతో ఈ గంగాదేవి పండుగ చేసి మేము బోట్లు వేటలకి బయలుదేరుతుంటాం. ఈ నేపథ్యంలో ఆ తల్లి ఎప్పుడు కూడా, ఎందుకంటే ఈ గంగాదేవి అనే అమ్మవారికి అంత పవిత్రత. మనకు ఒకసారి ఈ సూపర్ సైక్లోన్ వచ్చేటప్పుడు, ఉద్యుత్ సైక్లోన్కి ముందు కూడా సునామీ వచ్చేటప్పుడు కూడా ఈ మన సముద్రం తలక జట్టు ఎంత ఉందో జట్టుని కాకుండా 5 అడుగులు పైబడిగా వాటర్ వచ్చి అప్పుడు ఆ తల్లి తలక పాదాల వరకు వచ్చి తిరిగి మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి రిటర్న్ వెళ్ళిపోయిందని కళ్ళారా చూసా.
విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో ఏపీ మెకనైజ్డ్ అసోసియేషన్కి ప్రస్తుతం కార్యదర్శిగా ఉన్నాను. మా యొక్క అసోసియేషను 49వ సంవత్సరం నుంచి 50 సంవత్సరంలో ఈరోజు చొరబడ్డది. అలా గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ బతికిన వాళ్ళతో పాటు వాళ్ళ తాలూకా వారసత్వాలు ఇక్కడ ఉన్నటువంటి మత్స్య పరిశ్రమ మీద ఆధారపడిన ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ గంగమ్మ తల్లికి పూజ చేసుకున్న తర్వాతే ఈ యొక్క కొత్త సంవత్సరంలో ఉన్నటువంటి వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. మరి సముద్రంలో వేట అన్నది ప్రమాదభరితమే కాబట్టి సంపద వచ్చినా లేకపోయినా నష్టాలు కలగకుండా, ప్రాణ నష్టం కలగకుండా, మరి ఆస్తులకు నష్టం కలగకుండా ప్రకృతి నుంచి మమ్మల్ని సవిధాలుగా కాపాడాలని ముఖ్యంగా తల్లిని కోరుకుంటూ పిల్లా పాపలతో కుటుంబ సభ్యులు అందరితో కూడా వచ్చి ఈ అన్సీజన్ అవగానే సీజన్ ప్రారంభంలో వేటగా వెళ్ళగా మొదలవగా వచ్చే మంగళవారాన్ని అమ్మవారి పండగగా మేము నిర్ణయించుకొని మరి ఈ హార్బర్ వచ్చిన కాడి నుంచి, ఈ మత్స్య పరిశ్రమ ఉన్న కాడి నుంచి కూడా ఆనవాయితీగా జరుగుతున్న ఈ పండగను అందరూ సంతృప్తికరంగా జరుపుకొని వెళ్తారు. మరి అందరి తరపున కూడా ఆ గంగమ్మ తల్లి అందరినీ చల్లగా చూడాలని, ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదని, అందరూ కూడా సిరి సంపదలతో ఉండాలని కోరుకుంటూ ఉన్నాం.